వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి కిలోమీటర్న్నర దూరంలోనే ఒక ల్యాండ్ కావాలనుకుంటున్నారా? అది మొత్తం పొలమే కావాలని చూస్తున్నారా? అయితే ఫుల్ వాటర్తో కూడిన పొలం కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసమే వరంగల్ వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక కిలోమీటర్న్నర దూరంలో విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు ముందుకెళ్తే ఒక కిలోమీటర్ కిలోమీటర్ వెళ్తే ఒక విలేజ్ వస్తుంది మనకు. ఈ విధంగా ఇట్లా వెళ్తే ఒక కిలోమీటర్న్నర దూరంలో పెంబర్తి వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్ వస్తుందండి. ఆ వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలోనే మనకు రెండు ఎకరాల పొలం వచ్చింది. అది రెండు ఎకరాల పొలంలో ఒక బోర్ ఉంటుంది, ఫుల్ వాటర్ అండి. మనకు ఈ చుట్టుపక్కల కడిలేశారు, ఇదంతా తోటలు. డెవలప్మెంట్కి వస్తే చాలా చాలా డెవలప్ అయింది. ఇంత తోటలు, పొలాలు, ఇక్కడంతా వెంచర్స్ ఉన్నాయండి. చాలా చుట్టుపక్కలంతా వెంచర్సే ఉంటాయి. మొత్తం గెస్ట్ హౌస్, వెంచర్స్ అవి ఉంటాయి ఇక్కడ. ఈ విధంగా రోడ్డుకే ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి దగ్గర దగ్గర మూడు వందల యాభై ఫీట్లతోటి పైబడే ఉంది రోడ్ ఫేసే. ఈ రోడ్డుకు విలేజ్ టు విలేజ్ రోడ్ ఇది, కాబోయే డబుల్ రోడ్ ఇది. ఇది ఎప్పుడు రప్పు రష్గా ఉండే రోడ్ ఇది. అయితే ఈ నాలుగు మళ్ళు వస్తున్నాయి. ఈ నాలుగు మళ్ళు కలుసుకొని ఒక రెండు ఎకరాలు అవుతుంది. ఈ విధంగా ఏదైతే పొలం కలుసు కనిపిస్తుందో, ఈ పొలం ఎంతవరకు కనిపిస్తుందో అంతవరకే ఈ ల్యాండ్ వస్తుంది. చుట్టూ మనకు ఇక్కడ ముందు ఒక బోర్ ఉంటుంది, బోర్ కూడా చూపిస్తాం మీకు. ఇక్కడంతా తోటలు వేశారు, గెస్ట్ హౌజు, వెంచర్సు, అంత వెంచర్స్లో ప్లాట్ల వైజ్గా చేసి సేల్ చేశారు. గుంటలు ఇంతకుముందు గుంటల వైజ్గా ఉంటే ఇప్పుడు ప్లాట్లు గజాలలో చేసి అమ్మేసారు. మనకు ఇక్కడ సపరేట్ కరెంట్ ఉంటుందంటే ఎలక్ట్రిసిటీ అవైలబిలిటీ ఉంది. ఇది వాటర్ అయితే ఫుల్. ఇక్కడ బోరు రోడ్డుకే ఉంటుంది బోరు. చూడండి, ఇది బోర్. ఇది ఈ విధంగా ఈ రోడ్డు ఒక వన్ కిలోమీటర్ వెళ్తే ముందు విలేజ్ ఉంటుంది. వన్ కిలోమీటర్ కూడా ఉండదు, వన్ కిలోమీటర్ తక్కువనే ఉంటుంది. కానీ బట్ నేను ఏంటంటే తక్కువ ఎక్కువలో వన్ కిలోమీటర్ చెప్తున్నాను. మళ్ళా ఈ పొలానికి పక్క నుంచే ఒక పానాది ఉంటుంది, నక్ష పానాది. అవతల వెళ్ళే రైతుల కోసం అని చెప్పేసి నక్ష పానాది పదిహేను పదహారు ఫీట్లతో పానాది ఉంటుంది. ఈ విధంగా ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కోసం ఈ వీడియో మీకు నచ్చితే ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసము మీరు స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇది జిల్లా హెడ్ క్వార్టర్కు అతి సమీపంలో ఉంటుంది. జనగామ జిల్లాకు జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ దూరంలోనే.
ఆలేరుకు ఒక పది కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్కు జస్ట్ ఎనభై ఎనభై ఐదు కిలోమీటర్ వస్తుందండి. వరంగల్కి వచ్చేసి అరవై అరవై ఐదు కిలోమీటర్ వస్తుంది. ఇది మొత్తం పొలము. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సేవ్ కూడా చేసుకోండి.